ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు ఒంటిగా పంపొద్దని అన్నాడు మా సార్ చెప్పింది కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూజన్ లో వదిలేసి ఉంటే తొక్కే లో భక్తుడు మృతిలో ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా ఎప్పుడు అటాక్ చేస్తాడని మనోభయపడం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి షెకండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి మీ సార్ లో ఉన్నారు సార్ అట్లే సార్ డీజీపీని పిలిపిస్తానే చూసుకుంటాను సార్ పాప వచ్చి ఉండాలి సార్ ఈ ఆదివారం డిన్నర్కి ఇంటికాడకు వస్తాంలే సార్ సరే సార్ ఏమపా సార్ డీజీపీని శ్యాంబర్ పిలు ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా ఏం తల్లి ఇంటికాడికి వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ ఏ పూరినో పొంగలో తినబండలా అదేదో క్రాష్ డైట్ అంటే నాది క్రాష్ డైట్ కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ కదమ్మా ఫైటింగ్ ఇన్న ఏళ్ళ తర్వాత నువ్వు ఇంటికి ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్నపిల్లల్లా ఇంకా మాట్లాడో లేదా బాబాయ్ తో వాడు పిచ్చి మానవను మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కొవ్వు ఉండదన్నయ్య కలంటది టాలీవుడ్ ను దున్నేయడానికి పుట్టిన బార్ను హీరోనయ్య చూసావా తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లు చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గానీ ఇల్లు మంచి యాక్టర్ ఆ తెలంగాణలో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ చేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూసావా తల్లి ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని కదా కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతానయ్యా అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనకాల ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఈడింకొక్క మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక్క అమ్ముకుందాం ఏంది నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ షిఫ్ట్ వీళ్ళు మారు వీళ్ళ యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుత్తారు ఓట్లు